ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై రెండు శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం రెండు పచ్చి నిజాలు మీకు తెలుస్తాయి. ఎటువంటి రెండు పచ్చి నిజాలు మీకు తెలియబోతున్నాయి, అలాగే ఈ యొక్క నిజాలు తెలుసుకోవడం ద్వారా మీరు ఆనందపడతారా లేదా దుఃఖపడతారా, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జన్మించిన వారు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తి మనస్తత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ గుర్తు చేసుకుంటారు. కొత్త వారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాటును మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ స్వభావం వీరి యొక్క జీవితంలో ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు వినిపించాలని అస్సలు అనుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. మధ్యత్వానికి కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని చూస్తే గనక జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అనవసరం అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అనవసరం అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. బంధుత్వాలు అత్యంత మార్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సరిపాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడతాయి. సమాజంలో ఉన్నత స్థాయిలో, గౌరవ స్థాయిలో ఉన్నవారి వల్ల వీరి యొక్క కుటుంబానికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కుంభరాశి వారు ఇతరులకు పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారాన్ని పొందుకుంటారు. శుక్ల శని శుక్రరాశి అని బుధు వీరికి యోగవంతంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటారు. చర్చించి నిర్ణయాలు తీసుకోవడం వీరికి మేలు చేసే ఫలితాలను అనుగ్రహిస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి వర్గాలకు గురవుతారు. తమ సంతానం అత్యంత సొంతం వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమ్మతించడానికి, రక్షించడానికి అధిక అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తారు. వ్యాపారంలో వీరి యొక్క అంచనాలు నిజమైన మంచి లాభాలను, మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తాయి. క్రమంగా సాగుతున్న వ్యాపారాల్లో నూతన ప్రయోగాలు చేసే మాత్రం ఇబ్బందులు గురవుతాయి. భూముల విలువలు పెరగడం మూలంగా ధనవంతులు అయ్యే కూడా అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాల అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకున్నారు. వీరికి మంచి మంచికి దారి తీసే విధంగా ఉంటాయి. వీరు అందరం ఎక్కించే బలోపేతం చేసే అసమానులైన చిన్ననాటిపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులుగా మారుతారు. పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనం కారణంగా పోటీదారులుగా కొని తెచ్చుకుంటారు. ఇతరులు ఇతరుల వల్ల ఎత్తుతలకు తెలియక చిత్తు చేయగలుగుతారు. అయినా కానీ స్వయంకృత అపరాధానికి సరిపొద్దు లేక పోతారు. వీళ్ళు కోల్పోయిన ధనం, పదవి ఇతరుల వీరి కారణంగా పొందుకొని పేరు మాత్రం వీరికి వస్తుంది. భాగస్వామ్యం కొంతకాలమే లభిస్తుంది.
అస్తవాస్తు మంచిదని మంచి పేరు సంపాదించుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం అనేది ఉంటుంది. కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన వీరికి మేలు చేస్తుంది. నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని శ్లోకం పారాయణం చేయండి. శని భగవానికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలు కానీ వస్తువులు కానీ పేదలకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.